వాక్యం గురించి అవగాహన లేకపోతే అలా అనుకుంటారు. ఇది జరగక ముందు జరగబోతుందని చెబుతున్న విషయము అన్నమాట. అర్థమైందా? జరగకముందు ఎలా చెప్తారు? ఇది మనకి ప్రశ్న రావాలి. యేసు ప్రభు వారు పుట్టక ముందే ఆయన గురించి ఎలా చెప్పుకుంటారు? ఉదాహరణకి ఉదాహరణకి మన విజయవాడలో ఇక్కడ ఒక కాలనీ ఉంటుందని వంద సంవత్సరాల క్రితమే ప్లాన్లో ఉంటుంది. మీకు తెలుసా విషయం? వంద సంవత్సరాల క్రితం ఇక్కడ ఒక కాలనీ పడిద్దని ముందుగానే ప్లాన్ ఉంటుంది. వంద సంవత్సరాల క్రితమే సింగనగర్లో బ్రిడ్జ్ చేస్తారు అని ఒక ప్లాన్ ఉంటుంది ముందే. దాన్ని ముందుగానే వాటిని న్యూ టౌన్ సర్వేనే ముందే సర్వే చేసి ఇక్కడ ఇల్లు రావాలి, ఇక్కడ కాలనీ రావాలి, ఇక్కడ ఒక బ్రిడ్జ్ రావాలి, ఇక్కడ ఒక కాలువ రావాలి, ఇక్కడ కట్ట తీసేసి రోడ్డు వేయాలి. వందేళ్ల క్రితం ప్లానింగ్. బీఆర్టీఎస్ రోడ్డు ప్లాన్ ఎప్పుడు దానుకున్నారు? వంద సంవత్సరాల క్రితం ప్లాన్ అది. వంద సంవత్సరాల క్రితం అక్కడ ఇన్ని అడుగులు రోడ్డు పడాలి అనేది ప్లాన్ అన్నమాట. ముందుగానే రాశారు, సిటీ ఇలా ఉంటుంది, ఇదిగో ఇన్ని సంవత్సరాలకి ఇంతమంది జనం పెరుగుతారు, పదేళ్లలో ఇంతమంది పెరుగుతారు, ఇరవై ఏళ్లలో ఇంతమంది పెరుగుతారు. కాబట్టి జనం పెరిగిన తర్వాత ఇక్కడ ఒక ఈ కాలనీ, ఇక్కడ ఒక కాలనీ రావాలి, ఇక్కడ ఒక బ్రిడ్జి రావాలి, ఇక్కడ ఒక కాలువ రావాలి అని ప్లానింగ్స్ అన్నమాట ముందుగానే. అంటే అక్కడ ఏమీ లేనప్పుడే, జనం లేనప్పుడే, ఏమీ సమకూడనప్పుడే ఒక ప్రణాళిక వేయబడి ఆ ఆ సమయం వచ్చేంత వరకు అక్కడ కట్ట మీద ఇల్లు వేసుకున్నా, కాలువ ఒడ్డున ఇల్లు వేసుకున్నా, రోడ్డు పక్కన ఇల్లు వేసుకున్నా ఏమనరు, ఏమి అనరు, కదిలీరు, అట్లా వదిలేస్తారు అన్నమాట. ఎప్పటికీ ఆ సమయం వస్తుంది వాళ్ళకి, ఇక సరిపోదు అనుకునే టైం వచ్చినప్పుడు అప్పుడు ఇల్లు తీసేస్తూ ఉంటారు. రోడ్డు పక్కన ఇల్లు పడేయటం, ఆ రోడ్డు పెంచడం, కాలువ ఒడ్డులో ఇల్లు తీసేయటం, కట్ట మీద ఇల్లు తీసేయటం, అట్లాగా. ఇది ఎప్పుడు ప్రణాళిక? వందేళ్ల క్రితం ప్రణాళిక. కానీ అమలు ఎప్పుడైంది? ఎప్పుడో ప్లాన్ వేసారు. అయితే ఆ ప్లాన్ దేనికంటే జనము ఇన్ని సంవత్సరాల్లో ఇంతమంది పెరుగుతారు, పెరిగినప్పుడు ఇన్ని కట్టాలి అని ప్లాన్ అండి. ఆ ప్లాన్ ఎప్పుడు అమలైద్దంటే జనం పెరిగి స్థలం సరిపోవట్లే అనుకు అనుకున్నప్పుడు ప్రణాళిక అండి ఇది. ఇది ఎప్పుడో రాశారు. వంద సంవత్సరాలు ఎలాగ డెవలప్ అవబోతుందో మీరు ఈ మ్యాప్లో చూడవచ్చు. ఇంకా మీరు విజయవాడలో చాలా పడగొట్టే నేను చెప్తానని చెప్పాడు అనమాట. ఇది పడేస్తారు, ఇది పడేస్తారు, ఇది పడేస్తారు, పదేళ్ళలో ఇది పడేస్తారు, పదిహేను ఏళ్ళలో ఇది తీసేస్తారు, ఇరవై సంవత్సరాలకి ఇక్కడ ఇది వస్తుంది అని ఆయన అన్నీ చెప్పాడు. ఇరవై సంవత్సరాలకి ఇక్కడ కడతాడు అన్నాడు. ఓహో, ఇన్ని సంవత్సరాల ప్రణాళిక ఉందా? ఉంది. మనుషులకే ఇన్ని సంవత్సరాల ప్రణాళికలు వేసుకున్నప్పుడు అనంత జ్ఞాని అయిన దేవుడు, సర్వమును సృజించిన దేవుడికి ఎంత ప్రణాళిక ఉండాలి?
మనిషి యొక్క మేధస్సు వందేళ్లకు ప్రణాళిక వేయగలిగినప్పుడు దేవుడు యుగాలకు ప్రణాళికలు వేయగలడు. అలాగే యేసు ప్రభు వారి గురించి కూడా కాలం పరిపూర్ణమైనప్పుడు మనిషి కుమారుడు ఈ లోకంలోకి రావాల్సి వచ్చింది. ఆయన సమయం వచ్చినప్పుడు వచ్చాడు. అంటే ముందుగానే రాశారు. ఎప్పుడు వచ్చాడు అంటే సమయం వచ్చినప్పుడు వచ్చాడు. ఆయన ముందు రాబోయే ముందు తను చెప్పి తన పిల్లలకి తెలియపరిచి, నేను వస్తున్నా, ఎప్పుడు వస్తానో కాలం వస్తుంది, ఆ సమయం వచ్చినప్పుడు వస్తున్నా అని చెప్పి వచ్చి వెళ్ళాడు. మరలా వస్తున్నా అని చెప్పాడు. ఇది విషయం.